గోవింద గోవింద. సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి, నాభిశిల దేవతకి.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్ర యుగం స్మరామి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్తవ్వల్లోకస్యేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణాదేవి సరస్వతి వాజేవతి మహాసరస్వత్యై గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో
నమః. గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవేం వాజమనంద దేవాః విశ్వరో మహాపదగో ధ్రువం దేవరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. తదేవ లగ్నం సుగుణం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పదేతింద్రయుగ్మం హరామి.
లెప్పలు తీసుకొని యాగశాల ప్రదక్షిణ చెప్పు. అందరూ కూడా ముందు పక్క నిల్చోండి, యాగశాల ముందు పక్క నిల్చోండి, హారతిస్తారు. అమ్మ భక్త మహాశయులందరూ కూడా తొందరగా యాగశాల దగ్గర చేరుకోవాలండి. మరి కాసేపట్లో యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమవుతున్నాయి. అందరూ చాలా మంది వచ్చున్నారు. ఇంకా వచ్చేటువంటి భక్త మహాశయులేరు అంటే తొందరగా యాగశాల దగ్గర చేరుకోవాలి. అలానే యువత, గ్రామ పెద్దలు. జలం దర్శయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం. అందరూ కూడా నమస్కారం చేసుకున్నామా. గోవింద గోవింద. సీతారమ్మ తల్లికి, సీతారమ్మ తల్లికి, సీతారమ్మ తల్లికి. అమ్మ సైడ్ వాళ్ళమ్మా. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో. ప్రదక్షిణ చేసుకో. ఓం అమ్మ అందరు కూడా వెనకాల ఉండి ప్రదక్షిణ చేసుకోండి అమ్మా. ఓం సత్సంయోరావృణీమహే గాతుం.
అదో భావాపుష్పోరుష అవోషా విశ్వభూతాని ప్రవాదశామృందే ప్రవాదోద్భావదోష ఆదో శ్రీహావః పునః కల్పాకల్పయంత ఇమం యమస్య గోపాః ఆగోరో బాలాగుచ్చేతే బ్రాహ్మణో అస్యామేవాసీత్ బాహోరాజన్యంబుధః ఓరోగవస్య యద్వైస్వః తద్వాగభ్యంద్రో అవావత చంద్రమానసో అజాతః చక్షోర్సూర్యో అజాయత పురాచంద్రశ్చాగ్నిశ్చ నానాద్వాయుజాయత ఆద్వాహ శ్రీచంద్రవృక్షం ఏషాజ్యోతిర్వర్తత అద్ధాం లోమస్సు తదా లోకాగుం ప్రకల్పయన్ వేదాహమేతం మహాంతో ఆదిత్యోదయం తమసత్పదార సర్వాణి నామానుభక్తా లోకం సమాస్తే
చేసేవారు తొందరగా రావాలి. యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. తొందరగా వచ్చి ఆ యంత్రాన్ని చూసి నమస్కారం చేసుకోవాలి. రావాలండి. ఆ ముందు పక్క వెళ్ళండి అందరూ కూడా, అందరూ కూడా ముందు పక్క వచ్చి ఆ యంత్రాన్ని చూసి నమస్కారం చేసుకోవాలి. రావాలమ్మా.
ఇంకా ఎవరైనా వచ్చేవారు త్వరగా రావాలి.
వచ్చినారు అందరు రావాలండి, తొందర రావాలమ్మా. అందరూ కూడా ఆ పక్క వెళ్ళి ఆ యంత్రాన్ని చూసి నమస్కారం చేసుకోండి. ముందు పక్క వెళ్ళాలమ్మా. రావాలయ్యా, రావాలండి. తొందరగా ప్రదక్షిణ చేసేవారు తొందరగా రావాలి. అందరూ కూడా ఆ సీతలమ్మ యొక్క యంత్ర స్థాపన జరుగుతుంది. అందరూ కూడా యంత్రాన్ని చూసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా యంత్రాన్ని చూసి నమస్కారం చేసుకోండి. గోవింద గోవింద. సీతలమ్మ తల్లికి, సీతలమ్మ తల్లికి. అయ్యా భజేంద్ర వారు గట్టి
ఓం వందే రాజా వరుణో వందే బృహస్పతిః వందే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవ బలం తదైవ లక్ష్మీ పదే యుగ్మం భవామి అయం ముహూర్తముహూర్తోర్ధ సప్రసిద్ధిమస్తు.
యంత్రస్థాపన ముహూర్త శుభ ముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. శుభ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షీయమామృతాత్. స్థాపన ముద్రాం దర్శయిత్వా ప్రతిష్టాపన ముద్రాం దర్శయిత్వా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
నమస్కారం చేసుకోండి.
జై జగదంబ మాతకి, శీతలమ్మ తల్లికి, మాతా మహారాజ్ఞికి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి సీతలా పరమేశ్వరికి.
అమ్మ చాలండి, తప్పిళ్ళు చాలు,
అందరూ కూడా దానిపైన నవరత్నాలు పంచలోహాలు తెచ్చి నేను ఏమీ వద్దు, కాగితాలు చేసి నవరత్నాలు పంచలోహాలు పెట్టి అమ్ముతున్నారు.
చాలయ్యా, అయ్యా తప్పిళ్ళు చాలయ్యా, అయ్యా తప్పిళ్ళు చాలండి.
అందరూ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. తప్పని చాలు.
అమ్మ అందరు కూడా నమస్కారం చేసుకోండి. అయ్యా తప్పిళ్ళు చాలయ్యా. అమ్మ అందరు కూడా నమస్కారం చేసుకోండి. ఒకరు తర్వాత ఒకరు ముందుగా కంకణధారులు తీసుకోండి అయ్యా. కంకణధారులు భార్యాభర్తలు కలిపి మీరు తెచ్చుకున్నటువంటి బంగారు గాని నవరత్నాలు గాని పంచలోహాలు గాని తీసుకొని ఆ యంత్రాన్ని తాకుకున్నట్టుగా పైన నుంచి ఆ యంత్రం పైన వేసి నమస్కారం చేసుకొని పక్కకు వచ్చేయాలి.
గ్రామస్తులందరూ వేసుకోవాలి, త్వరగా రావాలి. యశ్వంతు అవి కూడా పెట్టేసి వస్తే పోలా.
మళ్ళీ మళ్ళీ పెళ్ళి ఒక్కడ పెడతారు, విగ్రహంతో పాటు పెట్టేస్తారు.
ఓం నిషేధ గణపతే గణే ఉత్పావావర్వప్పరంగభీనాం నరదేవప్రజేగింజనారే మహాభక్తం మగవం యుక్తమత్య అరిజ్ఞానో మగవల్లాభమానాన్ రగేబోధపశుపదోషగే.
స్థాపన జరుగుతుంది కాబట్టి భక్త మహాశయులందరూ కూడా రావాలండి. యంత్ర స్థాపన కార్యక్రమం పరిపూర్ణమైంది. ఎవరైనా పంచలోహాలు నవరత్నాలు వేసేవారుంటే తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. మరి కాసేపట్లో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్త మహాశయులందరూ కూడా తొందరగా స్నానాలు ఆచరించి శుచిర్భూతులు యాగశాల దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
కాగితాలు ఇవ్వకండి, నమస్కారం చేసుకుని త్వరగా రావాలా. పక్క రావాలయ్యా, పక్క రావాలా.
మా వేసిన వారు సైడ్కి వచ్చేయండి అమ్మా. వేసిన వారు
అభువనాని విశ్వ పరోధివాపర ఏదా ప్రతివైతావతి మహిళా సంభభూవ. వేసిన వాళ్ళంతా దూరం రావాలి. అందరి దగ్గర ఉండాల్సిన పనిలే, ఆ పట్టే వాళ్ళ మాత్రమే ఉండండి. దయచేసి అందరూ దూరంగా ఉండండి, ఎందుకంటే స్థలం లేదు కనుక ఇరుకవుతుందని అంతే.
యంత్రం మీద వేయాల, కిందగా వేసేది.
దూరంగా ఉండి చూస్తుండండి.
తగలని కాకండి, చేయి తగలని కాకు,
పెట్టిన తర్వాత మూలం చూసి ఈశాన్యంగా ఒక ఆవగింజ మీద చూసినట్టు పెట్టి దానికి కంకర సిమెంట్ రెడీ చేసుకునే వాళ్ళు రెడీ చేసుకోవాలి, లేట్ చేయకూడదు. ఎందుకంటే నాలుగు పక్కల ఉన్నాయి కాబట్టి అవి రెండు ఆరు అయితే మొత్తం కలిపేవాళ్ళు కలపాలి, లేట్ చేయకూడదు. ఇంకా ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. దయచేసి కింద ముందు లెవెల్ వేసుకోవాలయ్యా. లెవెల్ వేసుకోకుండా ఉంటే అది అటు ఇటు వాలుతుంది.
చేతులు తగలని కాకండి. ఎడిరా.
ముందు లెవెల్ వేసుకోవాలా. ఇంకా బయలుదేరాలి కదా మీరు.
పైనుంచి వెయ్యి యంత్రం మీద. అక్కడ వేయమ్మా. అన్నం.
త్వర త్వరగా కావాలి, హుషారు కావాలా. కాగితాలు వేయకూడదు, పెట్టెలు వేయకూడదు. నవరత్నాలు పంచలోహాలు అమ్ముతున్నారు, తీసుకుని త్వరగా వేయవలసిందిగా తెలియజేస్తున్నాను. బ్రహ్మణాద్యోరోణ అంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవే దివే యజ్ఞమన్నాదమన్నాధ్యాయాదదే ఆయందోహ పుష్టిరక్రమే అన్మాదరం పునః.